సరే, వృషాలి ఎక్కడుంది?
వృషాలి? వృషాలి ఖచ్చితంగా ఏదో శివుడి గుళ్ళో ఉండుంటుంది. ఏదైనా పవిత్ర వృక్షానికి పవిత్ర దారాల్ని కడుతూ అన్నగారి విజయాన్ని కాంక్షిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా విశ్రాంతినిచ్చే వస్తువులన్నింటినీ త్యాగం చేసి కష్టాన్ని భరిస్తూ ఉంటుంది. మీరిలాగే అనుకుంటున్నారు కదమ్మా?
అవును.
కానీ వృషాలి తపోమార్గం మీకు మొత్తంగా భిన్నంగా ఉంటుందమ్మా. పదండి.
పద.
కాస్త మీరు పక్కకు జరిగి నిలబడండి. నాకు పరీక్ష స్థలం సరిగా కనిపించడం లేదు. ఎక్కడున్నావు సేనాపతి కర్ణ?
ఈ కార్యం పూర్తయిపోయింది. ఇక సమయం ఆసన్నమైంది. మహామహిమాన్వితులు నా కోసం ఎదురుచూస్తూ ఉంటారు.
మహామహిమాన్వితులు భీష్ముడికి, మహామహిమాన్వితులు భీష్ముడికి, మహామహిమాన్వితులు భీష్ముడికి, మహామహిమాన్వితులు భీష్ముడికి, మహామహిమాన్వితులు భీష్ముడికి, మహామహిమాన్వితులు భీష్ముడికి.